శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరం మొత్తం ఐశ్వర్యం కలగాలన్నా, భాగ్యము అదృష్టం కలగాలన్నా జన్మరాశి లేదా నామరాశిని బట్టి మిథున రాశిలో జన్మించిన వాళ్ళు ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిథున రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండో రాశి కర్కాటక రాశి. మిథున రాశి వాళ్ళకి ధనరాశి కర్కాటక రాశి అవుతుంది. అంటే మిథున రాశికి ధనస్థానాధిపతి కర్కాటక రాశికి అధిపతి అయిన చంద్రుడు అవుతాడు. కాబట్టి మిథున రాశి వాళ్ళు చంద్రుడి పరిహారాలు చేసుకుంటే ధనలాభం కలుగుతుంది. అందుకే మిథున రాశి వాళ్ళు సోమవారం పూట స్నానం చేసే సమయంలో కొన్ని తెల్లటి పుష్పాలు నీళ్ళలో కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేస్తూ సోం సోమాయ నమః అని మనసులో స్మరించుకోండి. ధనస్థానాధిపతి చంద్రుడి అనుగ్రహం వల్ల ధనలాభం కలుగుతుంది. అలాగే చంద్రుడికి ఇష్టమైన దిక్కు వాయువ్య దిక్కు. అందుకే మిథున రాశి వాళ్ళు ప్రతి సోమవారం స్నానం చేశాక హాల్లో వాయువ్యం మూల ఒక పీట ఉంచి దాని మీద ముగ్గు వేసి మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి రెండొత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. ఈ రెండు ఒత్తుల దీపాన్ని మిథున రాశి వాళ్ళు సోమవారం పూట వాయువ్యం మూల పెడితే ధనస్థానాధిపతి చంద్రుడి అనుగ్రహం వల్ల ధనలాభం కలుగుతుంది. చంద్రుడికి అధిష్టాన దైవం లక్ష్మీదేవి కాబట్టి మిథున రాశి వాళ్ళు సోమవారం పూట లక్ష్మీదేవిని తెల్లటి పుష్పాలతో పూజించడం ద్వారా కూడా ధనలాభం కలుగుతుంది. సోమవారం నెలకొక్కసారి ఒకటింబావు కేజీ బియ్యం తెలుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం ద్వారా సకల దేవతా స్వరూపమైన గోమాతకు నానబెట్టినటువంటి బియ్యము అరటిపండు సోమవారం ఆహారంగా తినిపించడం ద్వారా ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మిథున రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే తొమ్మిదో రాశి కుంభరాశి అవుతుంది. తొమ్మిదో రాశిని భాగ్యరాశి అంటారు. అంటే మిథున రాశికి భాగ్యస్థానాధిపతి శనైశ్వరుడు. శనికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే మిథున రాశి వాళ్ళకి భాగ్యము అదృష్టం కలిసి వస్తుంది. అందుకే శనివారం పూట వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసి మాలికను సమర్పించాలి. వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించి ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని మనసులో స్మరించుకుంటూ వెంకటేశ్వర ఆలయంలో ప్రదక్షిణలు చేయాలి. అలాగే శనివారం పూట మిథున రాశి వాళ్ళు జమ్మి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించటం, జమ్మి చెట్టుకు ఎనిమిది ప్రదక్షిణలు చేయటం ద్వారా భాగ్యస్థానాధిపతి అయిన శని భగవానుడి అనుగ్రహం వల్ల భాగ్యము అదృష్టము కలుగుతుంది. అలాగే మిథున రాశి వాళ్ళు ప్రధానంగా శనివారం పూట చీమలకు బియ్యపిండి ఆహారంగా వేస్తూ ఉండండి. బియ్యపిండిలో కొద్దిగా పంచదార కలిపి శనివారం చీమలకు ఆహారంగా వేస్తే భాగ్యస్థానాధిపతి శని అనుగ్రహం వల్ల ధనలాభం కలుగుతుంది. కాబట్టి మిథున రాశి, జన్మరాశి లేదా నామరాశి వాళ్ళు విశ్వావసునామ సంవత్సరం మొత్తం కలిసి రావాలంటే ధనస్థానాధిపతి అయిన చంద్రుణ్ణి, భాగ్యస్థానాధిపతి అయిన శనుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించండి. సంవత్సరం మొత్తం ధనలాభం, ఐశ్వర్యం, భాగ్యాన్ని అందిపుచ్చుకోండి. జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి లేదా నామరాశిని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అదృష్టము, ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఉన్న ఆసక్తికరమైన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురుచూస్తున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.